చెరుకు సుధాకర్ను ఆయనను సంపుతామని బెదిరిస్తా ఉంటే నా బీసీ వన్ని నువ్వు ఎట్లా బెదిరిస్తావని ఇగో పున్నా కైలాస్ నేత తిట్టిండు. ఏమని తిట్టిండు? నా బీసీ
మాట్లాడుతున్నావు. నేను అడుగుతున్నా, నీకు సిగ్గు లజ్జ మాన అభిమానం ఉంటే ఈ జాతులకు క్షమాపణ చెప్పరా నా కొడకా కోమటిరెడ్డి వెంకరెడ్డి. నువ్వు నపుంసకుడువా మొగోడివా తేల్చుకోని గట్టిగా అడుగుతున్నా. మా రక్తం మసులుతుందిరా కోమటిరెడ్డి వెంకరెడ్డి. లుచ్చా నా కొడక, వచ్చా నా కొడక అని నిన్నంటే ఎంత బాధ అవుతుందిరా కోమటిరెడ్డి వెంకరెడ్డి. ఒక అమ్మ అప్ప గుట్టావురా అని నిన్ను అడిగితే నీకేమైతుందిరా? నీ రక్తం మసలదా?
ఇది చెరుకు సుధాకర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకుడు. ఆయనని నేను సంపుతా వంద కార్లలో తిరుగుతున్నాను, వంద కార్లని వంద కార్లని ముఖం అద్దంలో చూసుకో, ముఖం ఖరాబ్ అయిపోయింది మొత్తం. కోమటిరెడ్డి వెంకటరెడ్డి, నువ్వు పేద పీకుడు కాని లెక్క యాక్టింగ్ చేస్తావు, నీ పీకుడు ఏం లేదు.